Hi hello welcome to my channel. ఎప్పుడులాగే సముద్రంలో వేటకైతే మేము వచ్చేసాం. మా వల్ల పడిన భారీ సొరచేప అయితే, దాంతోపాటు రకరకాల పెద్ద చేపలు అయితే ఉన్నాయి. సో ఈ వీడియో ఫుల్ ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇటువంటి రెగ్యులర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి. చేపలు కావాలంటే కామెంట్ చేయండి. ఇంకెందుకు ఆలస్యం, ఫుల్ వీడియోలోకి వెళ్ళిపోదామా మరి. ఫ్రెండ్స్, మరి చేపల కోసం వెతుకుతూనే ఉన్నాం మేమైతే. మరి వెతుకుతుండగా మాకైతే ఇక్కడ ఉన్నటువంటి చేపలు కనిపిస్తే చూడండి, ఇంకో చేపలు మీకు కూడా చూపిస్తాను. ఈ విధంగా సముద్రంలో చేపలు అనేవి కనిపిస్తాయి. ఇలా చేపలు కనిపించిన తర్వాత మేమైతే వల కొడతాం. సో ఈ చేపల్ని మరింత దగ్గరగా చూపిస్తున్నా చూడండి. ఇగోండి, ఈ చేపలు భారీ చేపలు ఇవి. ఈ చేపలు వచ్చి ఒక్కొక్కటి ఐదు నుంచి పది కేజీలు ఉంటాయి. వీటిని ఏంటంటే కన్నగారి దిమ్మల అంటారు. మరి ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. కొత్తగా మీరు చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తానికి ఈ చేపలను ఎలాగైనా ఇంటికి తీసుకెళ్లాలని టార్గెట్లో మేమైతే ఉన్నాం. ఫ్రెండ్స్, మరి మాకైతే ఇక్కడ చూస్తుంటే ఈ చేపల్ని మాకు రెండు కళ్ళు సరిపోవట్లేదు. ఎందుకంటే ఈ చేపలు చూస్తుండగా మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇటువంటి దృశ్యం ఓన్లీ సముద్రంలో మాత్రమే కనిపిస్తుంది. ఇటువంటి ఎక్స్పీరియన్స్ మీరు ఒక్కసారైనా సరే గెయిన్ చేయండి. మరి మేమైతే వలకొట్టడానికి సిద్ధమయ్యాం. ఫ్రెండ్స్ చూడండి, మా వల్ల ఈ చేపలు అయితే ఉన్నాయి. సో వల్ల వల్ల అయితే ఈ చేపలు పడిపోయేవి. ఈ చేపలు ఎలాగైనా సరే ఈరోజు మనం తీసుకువెళ్తున్నాం. సో ఒక్కసారి మేము వల కొట్టామంటే కనీసం ఐదు నుంచి ఆరు ఎకరాలు నీటిలో స్థలాన్ని అనేది మన వల ఆక్రమిస్తుంది. ఎన్ని చేపలు ఉన్నా సరే మన వల్ల ఉండాల్సిందేనే. ఇక్కడ వల అయితే మెల్లగా దగ్గర లాగేస్తాం. సో వలలో చేపలు అయితే మీకు క్లియర్గా కనిపిస్తున్నాయి చూడండి. ఎన్ని రకాల చేపలు ఉన్నాయి. సో పెద్ద పెద్ద చేపలు కూడా ఉన్నాయి. వీటిలో కొన్ని చేపలు ఉన్నాయి. అవి ఏంటంటే దాదాపు కిలో త్రీ హండ్రెడ్ ఉంటాయి, కాస్ట్లీ చేపలు. సో ఈ చేపలతో పాటు మరి సొరచేప కూడా ఉంది చూడండి.
ఈ సొర చచ్చిపోద్దేమో ఆదొచ్చిపోయి ఇక్కడ నోట్లో నీరు వదిలేస్తుంది.
ఈ సొరచేప మేము అసలు వలలో ఉందని కూడా అనుకోలేదు. సడన్గా ఇది బోటు కింద నుంచి వలలో వచ్చింది. సో ఫ్రెండ్స్, ఇటువంటి చేపని మేమైతే చాలాసార్లు చూసాము. కానీ ఈ చేప కాస్త అన్నిటికన్నా పెద్దదిగా ఉంది. నోరైతే ఎంత పెద్ద నోరు చేసిందో చూడండి, భారీ హెడ్ దీంది. ఈ చేపని ఈ చేపని మన వలలో ఉంచకుండా దీన్ని వేదలా సముద్రంలోకి పంపించేయాలని మాకైతే ఆలోచన ఉంది. సో మెల్లగా వలని దగ్గర లాక్కుంటూ వెళ్తున్నాం ఈ చేపను బయటికి పంపించడానికి. అట్ the same time మన వల్ల ఉన్నటువంటి ఈ చేపలు చూసారు, ఈ చేపను కూడా వలపైకి లాగుతున్నాం.
అవసరమైన అనుకున్నా.
చాలా హుషారుగా వాళ్ళైతే మా వాళ్ళందరూ లాగుతున్నారు. సో మొత్తానికైతే దీన్ని ఈ వల పేరు ఏంటంటే రింగ్ వల అంటాం. ఈ రింగ్ వలకి కింద భాగం కనిపిస్తుంది కదా, ఇక ఎక్కువ పూసలు ఉంటాయి. ఈ పూసలు ఎందుకు వేస్తామంటే వల కొట్టేటప్పుడు చాలా తొందరగా వాళ్ళు ఏంటంటే వల భూమికి వెళ్ళి తగలాలి. ఇలా భూమికి వెళ్ళి వల తగిలితేనే చేపలు వలలో ఉండడం జరుగుతుంది. ఇంకా ఈ వలను కనీసం తొమ్మిది మంది లాగాలి పైకి. ఇక్కడ చూడండి, ఇంకా చేప అల్లరి చేస్తుంది మాకైతే ఈ సొర చేప. మేమైతే వలను పట్టు వదలకుండా లాగుతూనే ఉన్నాం. ఈ తాళ్ళు ఉన్నాయి చూసారా, ఈ తాళ్ళన్నీ వలను పట్టి దగ్గర లాక్కుంటూ వస్తాయి అన్నమాట.
ఇవన్నీ సేల్ అంటారు మేము వీటిని. ఈ సేల్ ఏంటంటే వాళ్ళ కింద భాగం నుంచి వీటన్నిటిని కలుపుకుంటూ దగ్గరికి లాక్కుంటూ ఒక రింగ్లా వస్తుంది. దానికి దీనికి రింగ్లో అని పేరు పెట్టారు. సొరచేప అయితే అల్లరి చేస్తుంది చూడండి. దీన్ని తప్పించడానికైతే మేము వలని స్పీడ్గా లాగుతున్నాం.
అక్కడ మనిషి దేవుడు సరే
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, నేనైతే వలను గట్టిగా పట్టుకున్నా. సో కింద వల, ఈ వల నుంచి ఎట్టి పరిస్థితుల్లో చేపలు బయటికి వెళ్ళకూడదని చాలా గట్టిగా పట్టుకున్నాను. అదేవిధంగా ఈ మేకల కట్టలు కూడా పట్టుకున్నాను. ఈ కట్టలు పట్టుకుంటే ఏంటంటే చేపలు బయటికి వెళ్ళవు. సో ఇక్కడ పెద్ద చేప, ఈ సొర చేపని బయటికి పంపించడానికైతే నేను వలని మెల్లగా దగ్గరికి లాక్కుంటూ వెళ్తున్నా, నా ప్రయత్నం నేను చేస్తున్నా. సో నేను ఇలా వల పట్టుకుంటే మిగతా వాళ్ళందరూ వలని లాగుతూ ఉన్నారు. ఒక్క నిమిషం, పది నిమిషాలు ఉండమ్మా, నీకు పంపించేస్తామా, ఒక్క పది నిమిషాలు ఉండు.
పెట్టుకొని ఎత్తు కాదు కేంగల అయ్యా నేను తోనేసాలా పెట్టుకొని వేసిస్తారు కదా.
వావ్ ఫ్రెండ్స్, మరి ముందు కన్నా మరిన్ని చేపలు అయితే ఎక్కువగా మన వాళ్ళకు అయితే వచ్చాయి. సో మేము ఇన్ని చేపలు ఉన్నాయని అసలు అనుకోలేదు. ఇంకా వల మాత్రం చాలా గట్టిగా తోపుతున్నాయి చేపలు కింద నుంచి. చాలా భారంగా ఉంది వల లాగుతూ ఉంటే. ఈ చేప కూడా, ఈ చేపను తప్పించడానికి కూడా కష్టపడుతున్నాం. సో ఈ చేపను తప్పించాలంటే మొదటగా ఈ చేపలను కూడా మేము బోట్లోకి ఎక్కించాలి. ఈ చేపలు చాలా యాక్టివ్గా ఉన్నాయి చూడండి ఎలా తిరిగేస్తున్నాయో. ఇటువంటి మనకి దృశ్యం ఏంటంటే మన డిస్కవరీ నేషనల్ ఛానల్లో కనిపి మాత్రమే కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, అప్పుడప్పుడు మన ఛానల్లో కూడా ఇటువంటి దృశ్యాలు ఉంటాయి, మీరు చూడండి. సో ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మీరు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. చేపలు కావాలనుకుంటే కామెంట్ చేయండి.
కొన్ని చేపలు అయితే చనిపోతున్నాయి అలాగా. ఫ్రెండ్స్, మరి మొత్తానికైతే చేపను బయటికి పంపించే సమయం అయితే వచ్చేసింది. ఇదే చేప మొత్తానికి వలని ఎదుక్కుంటూ పైకైతే తల ఎత్తింది. ఇలా తల ఎత్తడం వల్ల మేమైతే ఈ వలని ఇలా కర్రతో కింద కనిస్తున్నాం, ఈ కట్టలో ఉన్నట్టు వాళ్ళని. ఇలా అంచడం వల్ల చేప బయటికి వెళ్ళడానికి అయితే అవకాశం దానికి దొరికింది. సో మొత్తానికైతే ఈ చేప బయటకు వచ్చేసింది. చూడండి ఎంత భారీ పెద్ద చేప. ఈ చేప తోక కనుక మనకు తగిలినట్లయితే స్పాట్లు అక్కడే చనిపోతారు ఎవరైనా సరే. సో చేప అయితే ఫుల్ హ్యాపీగా బయటికి వెళ్ళిపోయింది. మేము కూడా హ్యాపీగా ఉన్నాం. సో చేప వెళ్ళిపోయింది. ఇంకా మన వాళ్ళు రకరకాల చేపలు అయితే ఇంకా ఉన్నాయి. ఈ చేపలు అయితే మాకు చాలు. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉండి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. జై భారత్, జై హింద్.